ఒక గొప్ప నిర్ణయం ముఖ్యమంత్రి గారు కూడా ఇన్ ప్రిన్సిపల్ ఓకే అని చెప్పిండ్రు. మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయబోతా ఉన్నారు. ఈ పట్టణంలో మొత్తం కూడా 49 వార్డులు ఉంటే మున్సిపల్ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ గారు వాళ్ళు ఈ వారం రోజులు కాలనీలలో, బస్తీలలో ఆ వార్డుకు సంబంధించి నాయకులతో పర్యటిస్తారు. మొత్తం కూడా సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రోడ్స్ కావాలన్నా, డ్రైన్స్ కావాలన్నా, ఎలక్ట్రిక్ లైన్స్ మార్చాలన్నా మొత్తం కూడా కంప్లీట్ రిపోర్ట్ తీసుకుంటారు.
మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పిలుపు మేరకు మున్సిపల్ చైర్మన్ Anand Kumar Goud వార్డుల్లో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ప్రతిరోజు 2 వార్డులను ఎంపిక చేసుకుని ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి అక్కడికక్కడే పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైన చోట అధికారులకు సూచనలు ఇస్తూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశిస్తున్నారు. వార్డు కౌన్సిలర్లను వెంటబెట్టుకుని గల్లీ గల్లీ తిరుగుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు.
చేసి దీన్ని లోపలికి పెట్టేసి డిస్టర్బ్ లేదు, రోడ్ డిస్టర్బ్ అవుతుంది. ఇది దీన్ని మంచిగా ప్లాన్గా చేయి, అండర్ గ్రౌండ్ పెట్టి అంతే, ఇంకేం లేదు.
వాటర్ కూడా దీంట్లో వస్తుంది.
ఈ వీళ్ళ డ్రైన్ వాటర్ రోడ్డు మీద ఎందుకు వస్తుంది? వీళ్ళ పైప్ లైన్ లేదా?
అయ్యి నల్ల నల్ల ఉంది, నల్లవి వస్తుంటాయి.
నల్లది కాదు ఇది, అక్కడి నుంచి వస్తుంది, కనపడుతుంది. అవునా?
డ్రైన్ లేదా? డ్రైన్ లేదు, లోపల చూడండి.
అవునా? ఓకే. మళ్ళీ ఓకే. ఇది నుష్రత్, ఏ ఎక్కడ ఏ సబ్ ఇదో ఇదంతా ఇది లేకపోతే దీన్ని ప్యాచ్ పెట్టేసి ఇక్కడ నుంచి అక్కడ దాకా సెట్ చేయండి. ఇది ఉందా లెవెల్ అక్కడ దాకా? ఓకేనా? చిన్న చిన్న ఇరుకు ఇరుకున్నాయి కదా రోడ్డు. నమస్తే సార్, నమస్తే నమస్తే నమస్తే. డైలీ ఇదో ఏంది ఇంత ఇంత అగ్లీగా ఉంది?
అది ఏం చేస్తారంటే
ఇదో వాళ్ళకి చెప్పు, ఇవన్నీ డ్రైన్లలో లేదు. ఆ వాళ్ళు చెత్త బండలు ఇక్కడ రానికి చిన్న ఉన్నాయి కాబట్టి రోడ్లు రావేమో.
ఇంకోటి మోడల్ చేస్తారన్న కంప్లీట్ 2 డేస్ ముందే నేను
కంప్లీట్ అయితే ఇది రాపిచ్చి పెట్టండి. ఇంత చెత్త దీంట్లో డ్రైన్ లేదని చెప్పి చెప్పండి,
2 డేస్ ముందే అన్ని దీనిలో పడేస్తుంటారు.
వద్దని చెప్పాలి, రాయాలి. రెగ్యులర్గా తీయండి మీరు, రెగ్యులర్గా అందరికీ చెప్పండి, అట్లా వేయొద్దని చెప్పండి, రెగ్యులర్గా తీయండి. ఇది మధ్యలోకి వేసి ఇదంతా ఎండిపోయింది కదా, ఇదంతా ఆ మధ్యలోకి వేసి దీన్ని మొత్తం అంటుపెట్టించండి. ఈ చెట్లను తీపిస్తే నీట్గా అవుతుంది కదా. ఇది చూడండి, కొంచెం చెత్త మధ్యలో వేసి అంటుపెట్టేసేయండి ఇదంతా నీట్గా. ఆ దోమలు ఈగలు అంతా వస్తాయి దీని నుంచి.
గత ప్రభుత్వంలో పరిష్కారం కాని సమస్యలను సాధ్యమైనంత వరకు పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలకు వెళ్లే ముందు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ ప్రజల మధ్య ఉంటూ సమస్యలను పరిష్కరించాలని సూచించారు.
ఏందమ్మా?
ఇల్లు లేదు.
ఇల్లు లేదు. ప్లాట్ ఉందా?
లేదు.
ప్లాట్ ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారమ్మా, 5 లక్షలు ఇస్తారు. ఇందిరమ్మ ఇల్లు ఉంటే ప్లాట్ లేదా?
దయచేసి చెప్తున్నాను, మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, ప్లాట్ లేదు, ఖాళీ జాగా కూడా లేదు.
అమ్మా. ప్లాట్ ఉందా? అమ్మా.
కిరాయి ఇండ్లలో ఉండి బతుకుతున్నాం. నెలకు 4000 తిరుగు చూసే వరకు నిలుస్తుంది. మాకు ఎక్కడ స్థలం లేదు.
ఇదే ఊరా?
ఇదే ఊరు.
మొన్న ఖాళీ ప్లాట్ రాపిచ్చిన కదా మొన్న ఇందిరమ్మ ఇళ్ళ కింద.
అవును.
మనం రాపిచ్చిన కదా?
రాపిచ్చిన.
ప్లాట్ ఉంది కదమ్మా.
లేదు, ప్లాట్ లేదు.
కాదు, ఆడ మొన్న ఓపెన్ ప్లాట్ ఉంది.
అప్లికేషన్ పెట్టినా.
అదే కదమ్మా, దానికి వస్తుందమ్మా.
అమ్మా, ఖాళీ ప్లాట్, ఖాళీ స్థలం ఉంది కదా.
లేదు, ఖాళీ స్థలం కూడా లేదు.
ఇల్లు ఉంటే 5 లక్షలు ఇస్తారు. ఖాళీ జాగా లేదంటున్నావు కదా, దేని దాంట్లో పేరైతే రాపిస్తాం, వచ్చినప్పుడు అదే అమ్మా, ఇల్లు లేనట్టు రాపిస్తాం.
లేదు. ఖాళీ జాగా లేదు, ఇల్లు లేదు.
అవసరమైతే కాంగ్రెస్ కార్యకర్తలు శ్రమదానం చేసి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించి పాలకులం కాదు సేవకులమని నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే పిలుపు మేరకు మున్సిపల్ చైర్మన్ Anand Kumar Goud ప్రజాప్రతినిధులతో పాటు అనుచరులతో కలిసి వార్డులను సందర్శిస్తున్నారు. ప్రజలు సమస్యలను దృష్టికి ఇచ్చినప్పుడు ఓపికతో ముందుకు సాగుతున్నారు. మున్సిపల్ చైర్మన్ వార్డుల సందర్శన ఎన్నికల ప్రచారాన్ని తలపిస్తోంది. మున్సిపల్ చైర్మన్ సమస్యలపై స్పందిస్తున్న తీరును ప్రజలు ప్రశంసిస్తున్నారు.
एमएलए साहब का और चेयरमैन साहब का बहुत बहुत शुक्रिया। ये रोड जो है ना बहुत दिनों से पेंडिंग थी ये, और इतना रात में जाने आने के लिए बहुत मुश्किल होती थी। बारिश के मौसम में जो है ना घुटनों तक पानी आता था, कोई गाड़ी क्या पैदल भी नहीं चल सकते थे। अभी अल्हम्दुलिल्लाह रोड डाले हैं, बहुत बहुत शुक्रिया चेयरमैन साहब का और एमएलए साहब का। और ये लिंक रोड है, शॉर्ट रोड है, गोलकुंडा और तांडूर रोड जाने के लिए। यहाँ से जो है ना मोहम्मदाबाद भी जा सकते हैं और जो है ना रोड शॉर्टकट आने से बहुत फायदा हो गया है।
ఈ రోడ్ చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉండే. ఈ రోడ్డు మా చైర్మన్ సాబ్ మరియు ఎమ్మెల్యే సాబ్ యొక్క వాళ్ళ యొక్క దాతృత్వం వల్ల వాళ్ళు కేవలం రెండే రోజుల్లో ఈ రోడ్డు వేయడం జరిగింది. దీనివల్ల మా ఏరియాకి చాలా లాభం జరిగింది. లేకపోతే ఎంతో చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం ఉంటుండే. ఈ రోడ్డు వేయడం వల్ల ఈ గేర్ వాళ్లకు మరియు అవతల గేర్ వాళ్ళకు కూడా చాలా లాభం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా చైర్మన్ గారికి మరి ఎమ్మెల్యే గారికి మిగతా నాయకులు మన మునీర్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వార్డ్ నెంబర్ 33లో వార్డ్ విజిట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. పట్టణంలోని అన్ని సమస్యలపైన పూర్తి అవగాహన ఉండాలి, పట్టణంలోని సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వారి ఆదేశం మేరకు అన్ని వార్డులు పర్యటించి అన్ని వార్డుల సమస్యలపైన పూర్తి అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో అందరూ పార్టీ కార్యకర్తలు కానీ మరియు అందరూ కూడా కాలనీలో ఉన్న యువకులు, పెద్దలు అందరూ కూడా వారందరితో కలిసి కాలనీ సమస్యల మీద పూర్తిగా ఏదైతే సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. గతంలో ఈ ఏదైతే 33 వార్డ్ ప్లస్ 34 వార్డు లింకుకు సంబంధించి కలెక్టర్ బంగ్లా నుంచి వచ్చే బ్రిడ్జ్ ఎండ్లో అక్కడ నుంచి షార్ట్ కట్ అక్కడ నుంచి ఎక్స్ రోడ్ వరకు, కోల్కొండ ఎక్స్ రోడ్ వరకు ఈ రోడ్డు లింక్ అవుతుంది. గతంలో చాలా ఇబ్బందిగా ఉండేది. ఇక్కడ వర్షపు నీళ్ళు వచ్చి అంత బురదమయంగా ఉండేది, రోడ్డు లేకుండా ఉండేది. అట్లాగే షార్ట్ కట్ రైల్వే గేట్ పాటు అక్కడికి వెళ్లకుండా ఎక్కడైనా స్ట్రైట్గా షార్ట్ కట్ వచ్చే మార్గం కూడా చాలా బాగుందనే ఉద్దేశంతో దీన్ని శాంక్షన్ చేసి ఈ రోజు కూడా రోడ్డు నిర్మించడం జరిగింది. దీనికి కూడా దీన్ని చూపించిన ఒక 2-3 రోజుల్లోనే దీన్ని పరిష్కరించి దీన్ని రోడ్డు వేయడం కూడా జరిగింది. ఈ దానికి దాదాపుగా 35 ల్యాక్స్తో ఇది రోడ్డు నిర్మించడం, సీసీ రోడ్డు నిర్మించడం జరిగింది. పట్టణంలో అన్ని సమస్యల మీద కూడా పూర్తిగా తిరిగి మరి ఇంకెక్కడైనా సమస్యలు ఉంటే కూడా తెలుసుకొని మళ్ళీ రాబోయే కౌన్సిల్లో పెట్టి కూడా వర్క్స్ కంప్లీట్ చేయడానికి కూడా మేము ముందుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.